Hey everyone, ఎలా ఉన్నారు? Welcome to our channel Talari in Germany. And so ఈరోజు మీకు నేను Heidelberg city and ఎలా ఉందో ఈ కార్లో డ్రైవ్ చేస్తూ ఈ సిటీ మొత్తం నేను ఓల్డ్ టౌన్ ఎస్పెషల్లీని క్యాప్చర్ చేశాను. అండ్ Germany లో Heidelberg అంటే ఈ నేనుండే రాష్ట్రంలో ఇది బాడెన్ వుర్టెంబర్గ్ అంటారు స్టేట్ ఉండే Germany లో. And this is the fifth largest town అనమాట. అండ్ సో Heidelberg అనేసరికి ఇది మూడు విషయాలకి చాలా ఫేమస్. ఒకటి ఇక్కడ ఉండే ఒక కోట, అంటే ఇట్స్ పురాతనమైన రూన్స్ క్యాసల్ అంటారు. కాస్త అంతా పడిపోయింది, పాత పడిపోయింది. కాస్త మేము లాస్ట్ టైం క్యాసల్కి వెళ్ళినప్పుడు రెనోవేషన్ చేస్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ సిటీ కూడా యూరోప్లో చాలా oldest city in Europe అనమాట. అండ్ ఇక్కడ and it goes back to Roman emperor almost first century, second, third century టైంకంతా ఇది చాలా అప్పటి నుంచి ఉంది. అండ్ ఇంకొకటి ఎందుకు ఫేమస్ అంటే ఇక్కడ యూనివర్సిటీ, ఇది one of the oldest university అనమాట యూరోప్లో. సో అండ్ ఇక్కడ స్టూడెంట్స్ చాలా కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ చదువుతారు. It's multi cultural city అనమాట. సో మ్యాక్సిమం అందరూ ఇంగ్లీష్లో మాట్లాడతారు. అండ్ Heidelberg వచ్చేసరికి it's a very multi cultural city అనమాట. అండ్ మేముండే Wiesloch Walldorf area నుంచి Heidelberg సిటీకి వచ్చేసాము. అండ్ డ్రైవ్ కూడా మాకు చిన్న హైవే నుంచి వచ్చేసి Heidelberg వచ్చేసాము. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, నేను డాయిష్లాండ్ టికెట్లో బస్లో వచ్చి, తర్వాత ట్రామ్లో వచ్చి, దాని తర్వాత ట్రైన్లో రిటర్న్ వచ్చి మీకు ఆల్మోస్ట్ చూపించాను. సో ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే అది చూడండి. అండ్ ఇది వచ్చేసి నేను వాల్డార్ఫ్ నుంచి ఆల్మోస్ట్ Wiesloch Walldorf నుంచి నేను కార్లో వచ్చేసి మొత్తం క్యాప్చర్ చేశాను. And it's beautiful scenery. Almost ఇది చాలా ఓల్డెస్ట్ బిల్డింగ్స్ మీరు చూస్తున్నారు. ఇదంతా oldest city in Germany. And buildings కూడా చాలా పాతగా ఉంటాయి. అక్కడక్కడ ఏదో ఒకటి మీకు కాస్త న్యూగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నా కదా లెఫ్ట్లో, బట్ ఇది కాకపోతే మీకు ఆల్మోస్ట్ అంతా కూడా ఒక అన్ని పాతబడిన ఇండ్లు పాత మోడల్లో కనిపిస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఈ క్యాసల్ కూడా కాస్త చాలా కొండపైన హైట్లో ఉంటుంది. అండ్ క్యాసల్ని ఇలా మీరు చూడడానికి కూడా లేదు, మీరు ఇలా నడుచుకుంటూ ట్రెక్ చేసుకుంటూ వెళ్ళచ్చు. అండ్ చూస్తున్నారు కదా, ఇది కొండల మధ్యలో, అంటే మంచి హిల్ ఏరియాలో ఉంది. అండ్ చిన్న చిన్న టన్నల్స్ కూడా ఉన్నాయి. మేము ఇప్పుడు టన్నల్లో ఎంటర్ అవుతున్నాము. అండ్ ఈ ఫస్ట్ టైం నేను Germany లో టన్నల్లో డ్రైవ్ చేయడము చాలా మంచి ఫీలింగ్ వచ్చింది నాకు. ఎస్పెషల్లీ ఎలా వచ్చిందంటే, నేను చిన్నప్పుడు లేదా నేను నాకు అట్లీస్ట్ నేను రీసెంట్గా కూడా ఇండియాలో ఉన్నప్పుడు ముంబై వెళ్ళినప్పుడు, సో పూణే టు ముంబై ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఆ ట్రైను కాస్త కొన్ని టనల్స్ వస్తాయి, చాలా టనల్స్ వస్తాయి. ఆ టనల్స్లో వెళ్తుంది కదా, ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. అండ్ నేను లోనావాలా వెళ్ళినప్పుడు కూడా డ్రైవ్ చేశాను టనల్స్లో సేమ్. అండ్ it gives ఒక రకంగా ఇండియాలో నాకు ఆ లోనావాలా ప్లస్ పూణే ముంబై హైవేలో డ్రైవ్ చేసిన మంచి ఫీల్ వచ్చింది. అండ్ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ అన్ని బిల్డింగ్స్ అంతా ఆల్మోస్ట్ పాతగా యూరోపియన్ మోడల్, ఆల్మోస్ట్ Germany పాత మోడల్స్ ఎలా ఉంటాయో అలా కనిపిస్తాయి. ఈ లెఫ్ట్ సైడ్లు మీకు ఇక్కడ చాలా బిల్డింగ్స్ 100 years old అనమాట. ఆల్మోస్ట్ మీకు ఎంతంటే Germany లో వచ్చేసి మీకు ఇల్లు కడితే మినిమం ఇక్కడ నేను ఉండే ఏరియాలో కూడా కానీ, నేను పాత ఏరియాలో కూడా, ఇక్కడ Heidelbergలో కానీ ఎక్కడైనా కానీ మీకు ఆల్మోస్ట్ 100 years and old అనేది చాలా కామను. అంత స్ట్రాంగ్, అంత బాగుంటుంది. అండ్ మీకు అందరికి తెలుసు, అండ్ వరల్డ్కి అందరికీ German engineering is best. And ఇంతవరకు ఏమంటే మేడ్ ఇన్ Germany అంటే it's almost best అనమాట. సో అలా ఉండేది, అలా ఉంది కూడా. అండ్ చూడండి, ఇది ఒక మేము ఇంకొక టన్నల్ ఎంటర్ అయ్యాము. అండ్ ఈ టన్నల్లో మాత్రం 50 స్పీడ్ లిమిట్. నేను కాస్త ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడం వల్ల కాస్త బాగా స్పీడ్ అనిపిస్తుంది. బట్ it was 50 limit అనమాట. నేను 50లోనే వెళ్తున్నాను. అండ్ ఈ టనల్ కాస్త లెంత్గా ఉన్నింది. It's very beautiful experience. And ఇది ఇంకా డే టైంలో, ఇంకా నైట్ టైంలో వెళ్ళినప్పుడు ఇంకా బయట నైట్ టన్నల్కి వెళ్ళి మళ్ళీ నైట్లో బయటకు రావడం ఇంకా చాలా ఇట్స్ బాగా ఎక్స్పీరియన్స్ అయింది. అండ్ యా, సో నేను చెప్తున్నాను కదా, మేడ్ ఇన్ Germany అయితే చాలా వరకు అంత స్ట్రాంగ్ ఉంటాయి, అంత గ్రీనరీగా. ఆల్మోస్ట్ ఇప్పుడు వింటర్, ఇప్పుడు చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్లో కూడా మీరు చూడండి, రైట్ సైడ్లో కూడా పాతబడింది ఒక ఇదంతా ఒక కోట క్యాజల్ ఎంట్రన్స్లో మన ఇండియాలో చాలా ఉంటాయి. డెఫినెట్లీ మన ఇండియాలో చాలా వరకు ఈ మన హంపి అంతా చూసిన వాళ్ళకి ఇదంతా it's not అంత అనిపించదు. బట్ ఇక్కడ ఇదంతా చాలా బాగుంది. అండ్ ఇక్కడ Heidelberg వచ్చేసి నెక్కర్ రివర్ అంటారు. సో ఈ రివర్ని ఆనుకొని ఉంది. సో నేను ఒక యూటర్న్ చేశాను జస్ట్ చూపించడానికి, ఇదంతా హిల్ ఏరియా అంతా ఎలా ఉంది మొత్తం అని. ఇది ఈ మీకు చూపించాను కదా, దాన్ని ఒక చిన్న రౌండ్ వేసాను. యా, సిగ్నల్ ఉంది కదా, చిన్న రౌండ్ అని చూపించాను. సో ఇక్కడ మీరు రైట్ సైడ్ అంతా రివర్, అక్కడ మొత్తం రైట్ సైడ్ రివర్ పై అటు సైడు మీకు కొండలు ఉన్నాయి కదా, హిల్స్లో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మేము నైట్ డ్రైవ్ ఈవినింగ్ మొన్న మళ్ళీ ఇండియన్ షాప్కి వెళ్ళినప్పుడు నైట్ లేట్ అయినప్పుడు కూడా మీకు ఆ బ్యూటిఫుల్ రివర్ తర్వాత ఇల్లు ఎలా ఉన్నాయో వీడియో చేశాను. ఆ వీడియో కూడా లాస్ట్లో అటాచ్ చేస్తున్నాను చూడండి. అండ్ ఇది వచ్చేసి ఇది ఒక Small highway within city. And ఇది వేరే దానికి కనెక్ట్ అవుతుంది. మీరు ఇక్కడ నేను ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తున్నాను. ఈ రైట్ సైడ్ చూస్తున్నా కదా, లెఫ్ట్ సైడ్ అంతా పాత ఇండ్లు, right side it's beautiful river. ఇది నెక్కర్ రివర్. ఇందులో క్రూజ్ ట్రిప్ కూడా మనం వెళ్ళొచ్చు. అంటే ఇక్కడ కనిపిస్తున్న క్రూజ్ కాదు, షిప్, చిన్న క్రూజ్ లాగా ఉంటుంది, మనము దాంట్లో కూడా వెళ్ళొచ్చు. అండ్ అక్కడ నుంచి నేను సడన్గా వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ఇక్కడ సిటీ లోపలికి మళ్ళీ ఎంట్రీకి వచ్చి మేము వెళ్ళే రూట్కి షిఫ్ట్ అవుతున్నాము. ఇదంతా మీకు చూస్తున్నా కదా. అండ్ మీకు అప్పుడు చూపించాను కదా ట్రామ్స్, సో మీకు అది ట్రామ్ లైట్ అనమాట. నేను అప్పుడు మీకు ట్రామ్ వీడియో చేసినప్పుడు కూడా మీకు కనిపించింది కదా ట్రామ్లో కార్స్ ఇలా వెళ్తాయి అని. సో నేను కూడా అదే రూట్లో వచ్చాను. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ కాస్త వచ్చిన తర్వాత ఓల్డ్ సిటీ నుంచి మేము బయటకు వచ్చేసాము. అంటే ఆల్మోస్ట్ ఒక మిక్స్ అనమాట. ఇది కాస్త old city new city almost 50-50 దాంట్లో వస్తుంది. నేను రైల్వే స్టేషన్ హైవే కనెక్ట్ అవ్వడానికి వస్తున్నాను. సో ఇది కూడా వచ్చేసి మీకు ఏమంటారు ట్రాఫిక్ అంత ఎంత పద్ధతిగా నీకు ఇంత ట్రాఫిక్లో అనిపించినా కూడా. అండ్ మీకు ఒక సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్ చెప్తాను, ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి. నేను కార్ తీసుకున్నప్పటి నుంచి ఆల్మోస్ట్ మీకు తెలుసు, నేను ఆల్మోస్ట్ ఒక 2 months అవుతుంది ఇప్పటి వరకు అని, ఆల్మోస్ట్ 1.5-2 months అవుతుంది. అండ్ ఇంతవరకు మీరు నమ్ముతారో లేదో, I have not even used నా కార్ హార్న్ ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు నేను Germany లో. సో ఇమాజిన్ ఇక్కడ హార్న్ అనేది అంత unless until it is somebody is making mistake, ఎవరైనా తప్పు చేస్తుంటే తప్ప నువ్వు సిగ్నల్ ఆన్ చేసిన తర్వాత హార్న్ కొట్టమని, హార్న్ కొట్టి ప్లీజ్ సిగ్నల్ పడింది పో, ఇలా ఎవ్వరు చేయరు. అన్లెస్ అంటిల్ ఎవరైనా తప్పు చేసి ఓకే సంబడి స్టక్, అలా రోడ్లో మధ్యలో స్టక్ అయిపోయారు, వెళ్ళడానికి లేదు, అలాంటి టైంలో మాత్రమే హార్న్ కొడతారు. అండ్ అంటే ఎవరైనా కాస్త స్లోగా వెళ్ళినా కూడా ఇక్కడ స్పీడ్ లిమిట్ని మారి కొంతమంది ఏం చేస్తారంటే 70 స్పీడ్ లిమిట్ హైవేలో వెళ్తూ ఉంటే, లేక కొంతమంది 50లోనో 40లోనో చాలా స్లోగా వెళ్తారు. అలాంటప్పుడు కాస్త ట్రాఫిక్ జామ్ అయినప్పుడు అలాంటప్పుడు ప్రెస్ చేస్తారు. కానీ ఎందుకంటే you are not following the rules and అంటే మెయింటైన్ చేసిన ఈ స్పీడ్ లిమిట్ను మ్యాండేటరీగా ఫాలో అవ్వాలి. అలా ఎందుకు ఫాలో అవ్వట్లేదని ఒక అప్పుడు హార్న్ చేస్తారు. కానీ ఇంతవరకు నేనైతే అట్లీస్ట్ ఇంతవరకు అక్కడ హార్న్ అనేది నేను టచ్ కూడా చేయలేదు. అదే ఇండియాలో ఉంటే ఇమాజిన్ చేసుకుంటే నేను బెంగళూరు ట్రాఫిక్లో నడిపేటప్పుడు ఇలా ముందుకు వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి ఎన్నిసార్లు కొట్టాను నాకు గుర్తులేదు. సిగ్నల్ ఆన్ చేసినప్పుడల్లా నేను బైక్లో వెళ్ళినా కార్లో వెళ్ళినా కూడా అన్నిసార్లు కొట్టేవాడిని. అండ్ I mean ఇక్కడ చెప్తున్నాం కదా, ఇక్కడ రూల్స్ పద్ధతులు చాలా స్ట్రిక్ట్ ఫర్ the Germany అంటేనే రూల్స్, రూల్స్ అంటేనే Germany అంటారు. Every one strictly follows, 900% follow అవుతారు. నువ్వు సో యా Germany రూల్స్ గురించి షాక్, అసలు కల్చరల్ షాక్స్ దాని గురించి నేను ఒక సపరేట్ వీడియోస్ చేసి చెప్తాను. అండ్ ఇప్పుడు నేను చిన్నగా ఇదంతా అయిపోయి నేను హైవే ఎక్కాను. అండ్ ఇది వచ్చేసి Heidelberg నుంచి Wiesloch, అంటే నేను Wiesloch వచ్చే రూట్ అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ రెడ్ సిగ్నల్ పడింది, అక్కడ జీబ్రా క్రాసింగ్ వాళ్ళు క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో తర్వాత ఇప్పుడు గ్రీన్ వెళ్తే మేము వెళ్తుంది. సో ఈవెన్ హైవేలో కూడా అక్కడక్కడ చిన్న, I mean it is just before the highway అనమాట. అండ్ ఇది 70 zone, 70 speed limit zone. So ఇక్కడ ఈ చెప్పాను కదా మీకు, ఈ స్పీడ్ మనం ఎంతలో వెళ్తే ఎంత లిమిట్లో ఉంటే ఆ లిమిట్లోనే వెళ్ళాలి. దానికంటే స్లోగా వెళ్ళినా కూడా ప్రాబ్లము, చాలా ఫాస్ట్గా వెళ్ళినా కూడా ప్రాబ్లము. ఎందుకంటే ఇక్కడ మీరు స్పీడ్ లిమిటు ఇప్పుడు 70లో ఉంటే మీరు 80+ అలా వెళ్ళినారంటే హెవీ ఫైన్ వస్తుంది. అండ్ కెమెరాస్ ఉంటాయి, అండ్ జాగ్రత్తగా చూసుకొని డ్రైవ్ చేయాలి. సో ఇది వచ్చేసి హైవే. ఇది ఒక చిన్న I could say mini autobahn కాదు కానీ ఇది స్టేట్ హైవే మాదిరిగా అనమాట. మన ఇండియాలో స్టేట్ హైవే ఎలా ఉంటుందో అలా. సో ఇది నేషనల్ హైవే కాదు కానీ ఇది స్టేట్ హైవే, అంటే within state to city to city. And ఇంకొకటి ఏంటంటే స్టేట్ టు స్టేట్ వెళ్ళేది మన ఎన్హెచ్ ఇండియా లాగానే సేమ్. ఇది వచ్చేసి స్టేట్ హైవే, నేను విత్ ఇన్ దీంట్లో వెళ్తున్నాను కాబట్టి. అండ్ సో ఇది మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ ఇది ఈవినింగ్ అయింది, మధ్యాహ్నం వెళ్ళి వచ్చేసరికి. చూస్తున్నారు కదా, ఇది వింటర్లో కాబట్టి మీకు ఇలా కాస్త డల్ వెదర్లో కనిపిస్తుంది. కానీ ఇమాజిన్ ఇదే మీకు ఎంత సమ్మర్లో మీకు డ్రైవ్ చేసి చూపిస్తాను. ఇది ఈ డైరెక్షన్లో డ్రైవ్ చేస్తుండేదాన్ని కాబట్టి నాకు ఏమంటారు వెదర్ ఎండ సరిగ్గా పడడం వల్ల ఇప్పుడు నేను డైరెక్షన్ చేంజ్ చేశాను. ఇది ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది చూడండి, కాస్త గ్రీనరీగా అంతా చాలా బాగా కనిపిస్తుంది. And yeah, it was a very nice ride అనమాట. చూడండి ఎంత ఫాస్ట్గా పక్క పక్కనే <laughs> వచ్చేస్తారు ఈ కార్లు ఇవన్నీ. అండ్ సో నేను సడన్గా స్పీడ్ ఇంక్రీజ్ చేసేసరికి ఆ ఫోను కాస్త షేక్ అయిపోయి కింద పడింది. అక్కడ నుంచి కాస్త మూవ్ అయింది. తర్వాత లలిత కూడా ఫోను పట్టుకొని ఇలా ట్రై చేసింది. సో అందుకు కాస్త షేకీ షేకీగా వచ్చింది అక్కడ. సో ఇది వచ్చేసి ఈ Heidelberg to Walldorf connecting highway అనమాట. This is state highway, not national highway, but కాస్త పెద్దగా ఉంది ఇది. ఇంకా మీరు కాస్త ముందరికెళ్తే మీరు చూస్తారు కదా, కొన్ని చోట్ల మనకు సేమ్ సింగిల్ లైన్లో వస్తుంది, అక్కడక్కడ డబుల్ లైన్లు ఇంటర్సెక్షన్స్ అలా ఉన్నాయి కాబట్టి. అండ్ ఇది చిన్నగా నేను old town, old city, old city కాదులేండి, Heidelberg old town చూపించడానికి. అండ్ హైడల్బర్గ్లో కూడా మంచి క్రిస్మస్ మార్కెట్ చాలా బాగా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి క్యాసల్. అండ్ ఇది వీడియో మీకు లాస్ట్లో ఎందుకు పెట్టానంటే, ఇది వచ్చేసి క్యాసల్లో ట్రైన్ ఉంటుందంట, మనం పైనకి వెళ్ళి రావడానికి ట్రైన్ ఉంటుంది. సో ఇది నేను లాస్ట్ టైం సమ్మర్లో ఈ వెళ్ళాను Heidelberg క్యాసల్కి అండ్ ట్రైన్లో. సో ఈ ట్రైన్లో కూర్చొని ఇది పైనకి వెళ్తుంది, కేబుల్ ట్రైన్ అనమాట. సో పైన కొండ పైన హిల్ స్టేషన్కి వెళ్ళేసి మళ్ళీ ఇలా రావడానికి దాంట్లో ముందు కూర్చొని చూస్తున్నాను. అండ్ ఇది స్టేషన్లోకి వచ్చేస్తుంది. ఇది జస్ట్ యాడ్ చేసాను చూపించడానికి. అండ్ తర్వాత ఫైనల్లీ మేము మా ఇంటి రోడ్డుకి వచ్చేసాము. ఆల్మోస్ట్ దగ్గరలో ఇంకొక అనదర్ 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండేది. అండ్ ఇది వచ్చేసి హైవే అనమాట. సో దీని తర్వాత నేను లాస్ట్లో ఈ వీడియో అంతా, ఈ డ్రైవింగ్ సీక్వెన్స్ అంతా అయిపోయిన తర్వాత నేను క్యాజల్ వీడియో కూడా పెట్టాను. అవుట్ సైడ్ క్యాజల్ కూడా వీడియో చూశాను. ఆల్మోస్ట్ ఎంత కిలోమీటర్స్ ఇది 22 to 25 26 kilometers from Waldorf Wiesloch, అంటే బై రోడ్ మీద వెళ్తే, అంటే 2 వేస్, రెండు రకాలుగా వెళ్ళొచ్చు. But this is one of the highway నేను యూస్ చేసింది. అండ్ సో చాలా బాగుంది. సో నెక్స్ట్ నేను ఒక చిన్న క్రిస్మస్ వీడియో అండ్ నైట్ టైంలో ఆ లేక్ డ్రైవ్ అంతా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, this is Heidelberg castle అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. And this is the overall పైన నేను క్యాజల్ పైకి వెళ్ళిన తర్వాత తీసింది.
సో నెక్స్ట్ నేను కంప్లీట్గా ట్రెక్ చేసుకొని సమ్మర్లో Heidelberg ఎలా ఉంటుందో క్యాసల్ మీకు కంప్లీట్గా చూపిస్తాను.
యా, సో.
And this is the glimpse into Christmas market. And చాలా రెయిన్ వచ్చింది, I couldn't capture completely, but full video మళ్ళీ పెడతాను చూడండి. And thank you so much for watching, and for more content please subscribe. Thank you, bye.